రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులకి భూసేకరణ కార్యక్రమం చేపట్టాలని చంద్రబాబునాయుడు గారు ఆశించారు. చంద్రబాబునాయుడు ఈ భూ ఎక్కువ మొత్తంలో భూమిని సేకరించే ప్రాజెక్టుల పట్ల విపరీతమైన ఆసక్తి కలిగి ఉంటారు. అమరావతి కూడా అందుకే మొదలైంది. అది యాభై వేల పైచిలకు భూమి ఆల్రెడీ ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల నుంచి, మిగతాది అటవీ శాఖ అని ఏదైనా యాభై వేల ఎకరాల పైన ఉంది. ఇంకో నలభై ఐదు వేల ఎకరాలు సేకరించాలనుకుంటున్నారు. ఈ నలభై ఐదు వేల ఎకరాలు సేకరించడానికి రైతుల్లో విశ్వాసం లేదు. ఇప్పుడు సేకరించిన దాంట్లోనే సరిగ్గా రైతులకు న్యాయం చేయలేకపోయారు, కట్టడాలు కట్టలేకపోయారు, అమరావతిని ముందుకు తీసుకెళ్ళలేకపోయారు. సో దాంతో ఆ రైతులంతా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఫోర్స్గా ఇప్పుడు వాళ్ళ మీదకి వెళ్ళటానికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా కరేడులో ప్రాజెక్టుకు భూమి సేకరించాలనుకుంటున్నారు. ఇప్పుడు జాతీయ ఎస్టీ కమిషను స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది, కరేడులో భూమి సేకరణ ఆపండి అని. సో దాంతో ఇప్పుడు పలాసలో, వైజాగ్లోను, అనకాపల్లిలోను రకరకాల ప్రాజెక్టుల పేరుతో భూసేకరణ చేయాల్సి ఉంది. తర్వాత పలాసలో కార్గో పోర్ట్ పేరుతో భూసేకరణ చేయాల్సి ఉంది. కుప్పంలో శాంతిపురం పేరుతో ఎయిర్పోర్టు సంబంధించిన భూసేకరణ చేయాల్సి ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు రకరకాలుగా వాటి మీద వ్యతిరేకమైన కేసులు వస్తాయి. వాటి సేకరణ విషయంలో ప్రభుత్వం ముందడుగు వేయడానికి కాస్త ఇబ్బందికరంగా ఉంది, అమరావతిలో ఎలాగైతే ఇబ్బంది ఉందో. అదే ఆ దాంతోపాటు సుప్రీంకోర్టులో ఇప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి తన నియోజకవర్గంలో తన ఇంటికే పద్నాలుగు నెలలుగా వెళ్ళలేకపోతున్నాను, ఆయన హైకోర్టుకు వెళ్ళాడు. పోలీసులు వెళ్ళనీయటం లేదని, పోలీసులు ఆ ఎదురుగా ఉన్న ఆయన జేసీ ప్రభాకర్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరించిన నెట్టిపారేస్తున్నారని, హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా పోలీసులు పాటించలేదని ఆయన సుప్రీంకోర్టులో చెప్పాడు. సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది, రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుస్తుందా ఏంటని. అయినప్పటికీ సుప్రీంకోర్టు వెంటనే ఆదేశాలు ఇచ్చింది, ఆయన వెంటనే పంపమని. ఇప్పటికైనా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు పోలీసులు పాటిస్తారా? పాటించని పోలీసుల మీద సుప్రీంకోర్టు తక్షణం చర్యలు తీసుకుంటానని హెచ్చరించాలి. కానీ కేవలం ఆశ్చర్యపోవడం, ఆగ్రహం చెందడం అనేది ఆల్రెడీ హైకోర్టు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అనేక కేసుల విషయంలో చేస్తుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం, ఆశ్చర్యపోవడం వల్ల ప్రయోజనం ఉండదు. ఎవరైతే పోలీస్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానని హెచ్చరించాలి. ఒకవేళ వాళ్ళు అమలు చేయలేకపోతే నిజంగా చర్యలు తీసుకోవాలి. అటువంటప్పుడే ఆ నియోజకవర్గాల్లో పోలీస్ అధికారులు మొత్తం ఆ ఎమ్మెల్యేలకి తాబేదారులుగా ఉండి, ఆ ఎమ్మెల్యేలే రాజులుగా ఆ నియోజకవర్గానికి పాటించి మిగతా వాళ్ళు ఎలా చెప్తే అలా నడుస్తుంది. సో కరేడు భూముల్లో ఉన్న కేసు సుప్రీంకోర్టు ఇప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి విషయంలో కేసు ఈ ప్రభుత్వానికి ఎదురు దెబ్బ. ప్రధానంగా భూసేకరణకు సంబంధించిన విషయంలో ఈ ప్రభుత్వం కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొందని చెప్పొచ్చు.